మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయారంటూ కరీంనగర్లో ఆటో డ్రైవర్లు ఆందోళనకు దిగారు. ఈ మేరకు తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. కరీంనగర్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఆటో డ్రైవర్లు, ఓనర్లు జీవనోపాధి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం ద్వారా ఆటో డ్రైవర్లు, ఓనర్లు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని జిల్లా బీఆర్టీయూ అధ్యక్షుడు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి అన్నారు. పదిహేను లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని తెలిపారు. మహిళలకు ఉచితాలు అందిస్తే వ్యతిరేకం కాదని ప్రభుత్వం పునరాలోచన చేసి ఆదుకోవాలని కోరారు. ఇట్టి బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవతో ఆటో డ్రైవర్ల స్థితిగతులపై అధ్యయనం చేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు శ్రీనివాసరెడ్డి, రాజేందర్, సంపత్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉచిత ప్రయాణం పెట్టినప్పటి నుంచి ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోవడం జరిగింది. ఇలా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు నుంచి పదిహేను లక్షల డ్రైవర్ కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కోటి ముప్పై లక్షల కుటుంబాలు, అందులో పదిహేను లక్షల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి వాళ్ళు సమీక్షించుకోవాలి. మేము మహిళలకు ఉచితాలు ఇస్తే మేము వ్యతిరేకం కాదు, ఎవరికి ఏది ఇచ్చినా మేము వ్యతిరేకం కాదు. అయినా అదే సందర్భంలో మా కుటుంబాలను, మా ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం మీద, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మేము కోరేది ఒకటే, ఇవాళ బస్సులల్లో ప్రయాణించేటువంటి మహిళలు ఏ మధ్యతరగతికి సంబంధించి కానీ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి మహిళలు కానీ నెలకు ఒకటి రెండు సార్లు తప్ప అంతకంటే ఎక్కువ ప్రయాణించరు. మరి ఆ సందర్భంలో మరి మీరు దాని మీద ఒకసారి పునఃసమీక్షించుకొని అదే గృహలక్ష్మి కింద వారికి అవసరం ఉంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చైనా వాళ్ళ బస్సులలో పోయడానికి పైసలు భరించి మరి ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం తలపెట్టిన నిరసన కార్యక్రమం ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు పెట్టింది, అది నిజమే కావచ్చు. అది మీరు చేస్తున్న లక్ష్యం కింద, మహాలక్ష్మి పథకం కింద మీకు మెచ్చిన మీ మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఇలా అధ్వానంగా దీన పరిస్థితిలో మారింది. కాబట్టి దయచేసి తక్షణమే గవర్నమెంట్ స్పందించి మా ఆటో డ్రైవర్లకు నెలకు ఇరవై రూపాయ ఇరవై వేల రూపాయలు జీతం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గవర్నమెంట్ కోరుతున్నాము.
మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినప్పటి నుంచి ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోవడం జరిగింది. ఇలా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు నుంచి పదిహేను లక్షల డ్రైవర్ కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కోటి ముప్పై లక్షల కుటుంబాలు, అందులో పదిహేను లక్షల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి వాళ్ళు సమీక్షించుకోవాలి. మేము మహిళలకు ఉచితాలు ఇస్తే మేము వ్యతిరేకం కాదు, ఎవరికి ఏది ఇచ్చినా మేము వ్యతిరేకం కాదు. అయినా అదే సందర్భంలో మా కుటుంబాలను, మా ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం మీద, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మేము కోరేది ఒకటే, ఇవాళ బస్సులల్లో ప్రయాణించేటువంటి మహిళలు ఏ మధ్యతరగతికి సంబంధించి కానీ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి మహిళలు కానీ నెలకు ఒకటి రెండు సార్లు తప్ప అంతకంటే ఎక్కువ ప్రయాణించరు. మరి ఆ సందర్భంలో మరి మీరు దాని మీద ఒకసారి పునఃసమీక్షించుకొని అదే గృహలక్ష్మి కింద వారికి అవసరం ఉంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చైనా వాళ్ళ బస్సులలో పోయడానికి పైసలు భరించి మరి ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం తలపెట్టిన నిరసన కార్యక్రమం ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు పెట్టింది అది నిజమే కావచ్చు, అది మీరు చేస్తున్న లక్ష్యం కింద మహాలక్ష్మి పథకం కింద మీకు మెచ్చిన మీ మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఇలా అధ్వానంగా దీన పరిస్థితిలో మారింది. కాబట్టి దయచేసి తక్షణమే గవర్నమెంట్ స్పందించి మా ఆటో డ్రైవర్లకు నెలకు ఇరవై రూపాయ ఇరవై వేల రూపాయలు జీతం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గవర్నమెంట్ కోరుతున్నాము.